బీహార్ ఎన్నికల ప్రచారం మరింత వేడెక్కింది. అంతర్గత కలహాలతో మహాగఠబంధన్లో కుమ్ములాటలు పెరిగాయని అమిత్ షా అన్నారు. బీజేపీ నేతలు గతం, భవిష్యత్తు గురించి మాట్లాడతారు తప్ప వర్తమానం గురించి మాట్లాడరని కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీ విమర్శించారు.
అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధాని మోదీ, నితీష్ కుమార్ నాయకత్వాన్ని బలపర్చి బీహార్ను ముందుకు తీసుకెళ్లాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా బీహార్ ఓటర్లకు పిలుపునిచ్చారు. వాతావరణం బాగాలేకపోవడంతో ఆయన ఎన్నికల ప్రచార సభకు వెళ్లలేకపోయారు. వర్చువల్ గా మాట్లాడారు. అంతర్గత కుమ్ములాటలో మహాగఠబంధన్ చిక్కుకుందని అమిత్ షా విమర్శించారు. మరోవైపు ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ సివాన్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. తాము అధికారంలోకి వస్తే రాష్ట్ర ప్రజలు ఉద్యోగాల కోసం, విద్యార్థులు కోచింగ్ల కోసం ఇళ్లు వదిలేసి ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సిన అవసరం ఉండదని అన్నారు. మూతబడిన జనపనార మిల్లులను తెరిపిస్తామని, ఆహార ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటు, IT పార్కులు, సెజ్ల అభివృద్ధి, బీహార్ను విద్యా కేంద్రంగా మార్చడం వంటి ప్రణాళికలను సిద్ధం చేసుకున్నట్లు తెలిపారు. స్వయం సమృద్ధి గల రాష్ట్రాన్ని సృష్టిస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వాలు పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయలేకపోయాయని తేజస్వి యాదవ్ విమర్శించారు. బీహార్ ప్రజలకు ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేరుస్తామన్నారు. మరోవైపు బీజేపీ నేతలు గతం, భవిష్యత్తు గురించి మాట్లాడతారు తప్ప వర్తమానం గురించి మాట్లాడరని కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీ విమర్శించారు. ప్రజల మధ్య విభజన సృష్టించి దేశాన్ని బీజేపీ బలహీనపరిచిందని ఆరోపించారు.